హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to M S R Dream Homes. ఈరోజు అయితే మనకు టూ సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో ఓపెన్ ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది లొకేషన్ వచ్చేసి మనకు నారపల్లిలో ఉంటుంది. ప్రిన్స్టన్ కాలేజ్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. వరంగల్ హైవేకి మనకు జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఈ ప్లాట్ అయితే మంచి ఏరియాలో ఉంటుంది. హైవేకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది, చాలా నియర్ బై అయితే ఉంటుంది. వెనకాల చూసుకోవచ్చు, మనకు వెనకాల ఉన్న కాలేజ్ వచ్చేసి ప్రిన్స్టన్ కాలేజ్. ఇది నారపల్లి అయితే లొకేషన్లో అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. అన్ని ఇండ్లే ఉంటాయి. ఇండ్ల మధ్యలో అయితే ఈ ప్లాట్ అయితే ఉండడం జరుగుతుంది. ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. చాలా తక్కువ ధరలో ఉంది ఈ ప్రాపర్టీ అయితే. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్ డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది లింక్, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ప్లాట్ ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. వరంగల్ హైవేకి చాలా నియర్ బై అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు per square yard twenty eight thousand అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఇండ్ల మధ్యలో అయితే ఉంటుంది ఈ ప్లాట్ అయితే. దీంట్లో మనకు సగం కావాలన్నా కూడా ఇస్తారు. ఈ టోటల్ అయితే two sixty six square yards అయితే ఉంటుంది. దీంట్లో వన్ థర్టీ త్రీ కావాలన్నా కూడా మాట్లాడవచ్చు. మంచి ప్రైమ్ ఏరియాలో ఉంటుంది. వెనకాల కనిపిస్తుంది ప్రిన్స్టన్ కాలేజ్, అది నారపల్లి దగ్గరలో ఉన్నది. హైవేకి జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే, మంచి ప్రైమ్ ఏరియాలో ఉంటుంది. ఈ సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. మనకు టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ అవతల మాత్రమే ఈ రేట్లో ఉన్నాయి. ఇది ఛాన్స్ ప్రాపర్టీ ఉంది మనకైతే. ఈ ప్లాట్ తక్కువ బడ్జెట్లో అయితే ఉంది ఈ ప్లాట్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కేవలం ఇరవై ఎనిమిది వేలు మాత్రమే చెప్తున్నారు గజానికి, నెగోషియబుల్ కూడా ఉంది. టోటల్గా two sixty six square yards అయితే ఉంటుంది. దీంట్లో సగం కావాలన్నా కూడా ఇస్తారు. దీని సైజ్ వచ్చేసి మనకు ఫార్టీ సిక్స్టీ అయితే ఉంటుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you friends, thank you so much.